యోగదాయకమైనటువంటి ఫలితాలే రాబోతూ ఉన్నాయి కొన్ని ముఖ్యమైనటువంటి స్థితిగతులను సంబంధించి మనం చూస్తే మాత్రం జీవన గమనంలో యోగదాయకమైనటువంటి ఫలితాలు కొన్ని కొన్ని మానసికంగా శారీరకంగా రుగ్బంధనలు కలిగించేటువంటి అంశాలు కొన్ని జీవితంలో విరామం విశ్రాంతి లేకుండా మీరు శ్రమిస్తూ ఉంటారు దీనివల్ల ఆరోగ్యపరమైనటువంటి అంశాలు ఏవైనా మీ మీద కొంత ప్రభావం చూపెట్టడానికి అవకాశం ఉంది ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతుల్లో కొన్ని చిన్న చిన్న సమస్యలు ఇబ్బందులు ప్రతిబంధకాలు మిమ్మల్ని మానసికమైనటువంటి సంఘర్షణకి కారణం చేసేటువంటి అంశాలుగా మనం చెప్పచ్చు దైనందిన జీవితంలో అంతా బాగుంది యోగదాయకంగా ముందుకు వెళుతున్నామన్నటువంటి సందర్భంలో ఉన్న ఫలంగా ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో వచ్చిన మార్పు కారణంగా మీరు విశ్రాంతి తీసుకోవలసి రావటం దీనివల్ల కొన్ని పనులు పడకపోవటం అనుకున్నంత వేగంగా ముందుకు వెళ్ళకపోగా అవరోధాలు ఏర్పడటం ఈ సమస్యల వల్ల కొన్ని మానసిక సంఘర్షణల వల్ల ఏం చేయాలో అర్థం కాక ఏమవుతుందో తెలియక సంఘర్షణతో కూడిన జీవన విధానంతో మీరు ఉంటారు ఏం చేయాలో అర్థమవుతుంది ప్రత్యేకించి స్థిర చరాస్తులను పెంచుకోగలుగుతారు మీ దైనందిన జీవితంలో మీ పిల్లల కోసం కుటుంబం కోసం ఇంతకాలం ఏమీ చేయలేదన్నటువంటి ఆలోచన చేత సమీపమైన భవిష్యత్తు వాళ్ళకంటూ కొన్ని స్థిర చరాస్తులను ఇవ్వాలన్నటువంటి ఉద్దేశం చేత మీరు చేసే ప్రయత్నం సఫలీకృతమవుతుంది చరాస్తులకు సంబంధించి అమ్మకం లేదా కొనుగోలుకు సంబంధించిన ఒక ముఖ్యమైన అంశం మీ దైనందిన జీవితంలో గొప్ప అనుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది కొన్ని సందర్భాల్లో మీరు చేసే వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో అన్ని రకాలైనటువంటి అంశాల్లో కూడా మీరు సహచరులు మిత్రులతో కలిసి కొన్ని విషయాల్ని పరిష్కారాల్ని చేసుకోవాల్సి ఉంది ఎందుకంటే కొన్ని విషయాల్లో మీకు సంబంధించినటువంటి సహచరులు మీ వాళ్ళనుకున్న వాళ్ళు కొంతమంది మిమ్మల్ని నమ్మారని మీరు అనుకుంటున్నటువంటి వ్యక్తులు కూడా మీ మీద దుష్ప్రచారం చేసే అవకాశం ఉంది ఎవరితోనైనా సరే నిర్మోహమటంగా మీ వల్ల ఏదైనా పని అయితే అవుతుందని చెప్పండి కాదు అంటే కాదని చెప్పండి అంతే తప్ప అవుతుందో కాదో తెలియనటువంటి సందిగ్ధకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న పనులను మీరు ఒప్పుకోవటం దాని కారణంగా కొన్ని ఇబ్బందులు సమస్యలు మీరు ఎదుర్కోవటం ఇవన్నీ కూడా మానసిక సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశాలుగా మనం చెప్పచ్చు జీవన గమనంలో సహోదర సహోదరి వర్గం కుటుంబానికి సంబంధించిన ఆత్మీయులు రక్త సంబంధికులు వీళ్ళ నుండి సహాయ సహకారాలు వాళ్ళ జీవితంలో యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లోకి ముందుకు వెళతారు ఆర్థిక ప్రగతి బాగుంది ధనాన్ని సముపార్జించగలుగుతారు ధనం అన్నటువంటిది ఉత్కృష్టవంతంగా మీరు ఏ ప్రయత్నం చేసినా ఆకస్మికంగా ధనం వచ్చి మీ దగ్గర ఉండే అవకాశం ఉంది కానీ దీనితో పాటు స్థిరచరాస్తులను ఆదాయానికి మించినటువంటి ఖర్చులకు కారణంగానో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ప్రతిబంధకాలు ఇవన్నీ కూడా మనం చూసేటువంటి అవకాశం కనపడుతుంది ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుడు కుటుంబపరమైనటువంటి అంశాలకు కూడా కొంత సమయాన్ని వెచ్చించాలి వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి రాజకీయ పరమైనటువంటి ప్రజా సంబంధమైనటువంటి పదవుల్లో ఉన్న వాళ్ళకి అదనపు బాధ్యతలు కూడా వస్తాయి ప్రయోజనాలు రాకుండా బాధ్యతలు వచ్చినప్పుడు మనం అనుకుంటాం ఈ అదనపు బాధ్యతలు మనమెందుకు చేయాలని కానీ మీరు తీసుకునేటువంటి ఈ అదనపు బాధ్యత కారణంగా సమీపమైనటువంటి భవిష్యత్తులో చాలా ఉత్కృష్టవంతమైన ఫలితాన్ని మీరు పొందుతారు సానుకూలవంతమైనటువంటి అవకాశాలని చేజెక్కించుకోగలుగుతారు యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో భవిష్యత్తు ఉండేటువంటి అవకాశం కూడా ఉంది భగవంతుడి యొక్క అనుగ్రహం చేత ఇవన్నీ కూడా సంభవం కాబోతున్నాయి అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు ఈ రాశి జాతకులు యోగదాయకమైనటువంటి ఫలితాలను పొందటానికి అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు కలిగి ఉండటానికి సానుకూలవంతమైన గ్రహగతులను అయితే కలిగి ఉన్నారు కానీ మన చుట్టూ ఉంటూ మనతోనే ఉంటూ తీవ్రమైనటువంటి అసూయ రాగద్వేషాల వల్ల నరఘోష నరదృష్టి నరపీడ సంబంధమైన స్థితిగతుల వల్ల ఇబ్బంది కలిగించేటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు వాళ్ళ వల్ల కొంత ఇబ్బంది ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మహాకాలభైరవ రక్షని మెడలో ధరించండి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా కాలభైరవ వారి యొక్క ఆలయ ప్రాంగణం ఉన్నట్టయితే కాలభైరవ స్వామి వారికి నువ్వుల నూనెలో దీపారాధన చేయటం నువ్వుల నూనెతో దీపాన్ని పెట్టడం సానుకూలవంతమైనటువంటి ఫలితాలకు కారణమై యోగదాయకమైనటువంటి స్థితిగతి రావటానికి మనకు అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఉండేటువంటి అవకాశం ఖచ్చితంగా కలిగేటువంటి అవకాశం కనపడుతుంది మరిన్ని యోగదాయకమైన ఫలితాలు రావటానికి కను సమీప ప్రాంగణంలో ఎక్కడైనా లక్ష్మీనారసింహస్వాముల వారి యొక్క ప్రశస్తవంతమైనటువంటి క్షేత్రం ఉన్నట్టయితే ఆ క్షేత్రానికి వెళ్ళటం స్వామివారికి విశేషవంతమైనటువంటి తులసి మాలను అందచేయటం అనుకూలవంతమైన ఫలితాలకు కారణమవుతుంది తీవ్రమైనటువంటి నరఘోష నరదిష్టి నరపీడల నుండి కూడా బయటపడతాం విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంది ఉద్యోగం రానటువంటి నిరుద్యోగులకి యోగదాయకం కళ్యాణం అవ్వడినటువంటి వాళ్ళకి కళ్యాణ గడియలు వచ్చేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి యోగదాయకమైనటువంటి ఫలితాలు రావటానికి ఈ పరిహారాన్ని గనక ప్రయత్నం చేస్తే రాశి జాతకులకి యోగదాయకమైనటువంటి స్థితి అయ్యేటువంటి అవకాశం ఉంది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం నెంబర్కి కాంటాక్ట్ చేయండి